పిల్లల పాటలు. అక్కా అక్కా, మనం deepavali చేసుకోవడానికి ఇంకో కారణం ఉందని చెప్పావే, అదేంటక్కా? ఓ అదా, చెప్తాను వినుకో. అయోధ్య రాజైన దశరథునికి రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అనే నలుగురు కుమారులున్నారు. వారిలో రాముడు భగవంతుని అవతారం. తన పెద్ద కొడుకైన రాముణ్ణి అయోధ్యకి రాజుగా పట్టాభిషేకం చేయాలని దశరథుడు నిర్ణయించుకున్నాడు. అప్పుడు రాముని పిన్ని అనగా భరతుని తల్లైన కైకేయి తన అనుంగ చెలికత్తైన మందర దుర్బోధనలు విని ఒక పొరపాటు చేసింది. పూర్వము ఎప్పుడో దశరథుడు తనకి ఇచ్చిన రెండు వరాలను గుర్తుచేసి, మొదటి వరంగా రాముడు 14 ఏళ్లు అరణ్యానికి వెళ్ళాలని, రెండవ వరంగా తన కొడుకు భరతుణ్ణి అయోధ్యకి రాజుగా చేయాలని కోరుకుంది. తండ్రైన దశరథుడు తల్లడిల్లాడు. కాని శ్రీరాముడు పిన్ని వరములు ఫలించేలా, తండ్రి మాటను కాపాడేలా, కానలకెగెను ఒక రాజు తను రాముడనే అవతార పురుషుడు. రాముడు దేవుడని గ్రహించలేక, ఆ సీతే మాతని తెలియక, రావణుడు సీతను లంకకు కొనిపోయే, తన మృత్యువును తానే తెచ్చుకొనే, తన మృత్యువును తానే తెచ్చుకొనే. అందాల హనుమాన్ సాయంతో
సుగ్రీవ వానర సైన్యంతో తాను సముద్రంపై వారధి కట్టాడే, లంకపై యుద్ధం చాటాడే. చీకటి బాపే వెలుతురులా, ధర్మం కాచే దైవంలా, రాముడు వదిలే బాణాన్ని, రావణుడు వదిలే ప్రాణాన్ని. చెడుపై మంచి విజయము పొంద, ప్రజల మనసులో మోదము పొంగ, రాముడు అయోధ్యకి వచ్చిన నాడే చేసిన పండుగే దీపావళి. రాముడు అయోధ్యకి వచ్చిన నాడే చేసిన పండుగే దీపావళి. సీతారాములు అయోధ్య రాగా చేసిందెలే ఈ దీపావళి పండుగ. వీధిలో ప్రమిదలు వెలిగిద్దాము, రాముని కృపతో చీకటిని తొలగిద్దాం. బాపును చెడునే దీపావళి, నిలుపును ధర్మం దీపావళి, చీకటి పోగొట్టు దీపావళి, వెలుగును నింపును దీపావళి, దివ్వెలను వెలిగించు దీపావళి, దోషాలు పోగొట్టు దీపావళి, దివ్వెలను వెలిగించు దీపావళి, దోషాలు పోగొట్టు దీపావళి. రామ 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 అనే నామం ఒకటే, చీకటే పోగొట్టు దీపావళి. రామ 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 అంటూ స్మరణం చేస్తే మనకు అన్ని రోజులు దీపావళే. దీపావళే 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 దీపావళే.
మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.